Jagan.
అంటే లిక్కర్ స్కామ్ కేసులో ఇప్పుడు ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి గారి దాకా వెళ్ళిపోయింది.
Yeah.
ఇక రావాల్సినటువంటి వాళ్ళల్లో ఇప్పుడు వచ్చినటువంటి అవినాష్ రెడ్డి, మిథున్ రెడ్డి ఆల్రెడీ ఇదైపోయింది. ఇక అనిల్ రెడ్డి, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారనేది ఇప్పుడు జరుగుతున్నటువంటి దర్యాప్తును బట్టి అర్థమవుతుంది.
Yeah.
ఇప్పటికే ఈ కేసులో కొత్తగా జరిగినటువంటి ఇంకొక పరిణామం ఏంటంటే ఈడీ ఇన్వాల్వ్ అయింది ఆల్రెడీ.
Yes.
సుప్రీంకోర్టులో ఈ కేసుకు సంబంధించి కీలక దశలో ఉంది, దీంట్లో మేము ఇన్వాల్వ్ కావని చెప్పి సుప్రీంకోర్టు ఈ కేసులని రిజెక్ట్ చేస్తుంది.
Yeah.
Supreme court reject చేస్తుంది ఒకవైపు అయితే, మరొక వైపు ఇక్కడ హైకోర్టులో కూడా ఈ కేసుకు సంబంధించి ఆల్రెడీ ఎవరెవరైతే అప్రూవర్స్గా మారారో లేకపోతే ఎవరెవరు స్టేట్మెంట్స్ అయితే ఉన్నాయో దాన్ని బట్టి దీంట్లో కేసు ఎస్టాబ్లిష్ అవుతుంది.
Yes.
అలాగే ఇప్పుడు మెక్డొనాల్డ్స్ వాళ్ళు 270 కోట్ల రూపాయలు కట్టామని, అట్లాగే ఖజురహో వాళ్ళు 220 కోట్లు కట్టామని, గోల్డ్ షాపులు ఇలా గోల్డ్ కొని ఇచ్చేసామని, ఇలా డబ్బులు తీసి పలానా వ్యక్తులకు ఇచ్చామని, పలానా అకౌంట్లో డిపాజిట్ చేసామని, ఈ డబ్బు అంతా పలానా దగ్గర ఇంత క్లియర్గా ఎస్టాబ్లిష్ అవుతున్న తర్వాత కేసు ఇంకా దీనికి ఇక మార్గం లేదు.
Yeah.
ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు టచ్ అయింది.
వచ్చేస్తుంది. ఎస్.
అందుకని బెంగళూరులో ఆయన న్యాయవాదులతో సంప్రదింపులు జరుపుతున్నారు. ఈ కేసు తన దగ్గర దాకా రాకుండా ఈ కేసుని నిలువరించాలి, నేను కోర్టుకు వెళ్ళను, నాకు దీంట్లో నేను అటెండ్ గాను, నేను అరెస్ట్ కాకుండా ఉండాలి, ఏం చెయ్యాలి? ఇది ఆయన ప్లాన్లో చాలా కీలకంగా ఉంది. ఎవరైనా అంతే కదా, అరెస్ట్ అయ్యే దాకా వచ్చినప్పుడు ఎవరైనా కీలకంగా ఆలోచిస్తారు. ఐసీ గారు
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. ఏంటి మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ ఈడీ కేసుల్లో గత 6 సంవత్సరాలుగా కోర్టుకు వెళ్లకుండా చాలా గొప్పగా ఆయన కొనసాగిస్తున్నారు. కోర్టుకు వెళ్ళలేదు, అటెండ్ కాలేదు.
వెళ్ళలేదు.
దాదాపు 2000 వాయిదాలట, 3000 చిల్లర వాయిదాలు.
3000 చిల్లర వాయిదాలండి. యా యా
మరి 3000 చిల్లర వాయిదాలు 17 సిబిఐ ఈడీ కేసుల్లో కోర్టుకు వెళ్లకుండా, న్యాయస్థానం మెట్లెక్కకుండా ఆయన నడుపుతున్నాడంటే ఈ భారతదేశ రాజకీయ చరిత్రలో ఎలాంటి వ్యక్తి నభూతో నా భవిష్యత్తు ఉండకపోవచ్చు.
ఎస్. ఒకే ఒక్కడు.
ఒకే ఒక్కడు.
ఎస్.
ఏది ఇట్లాంటి చట్టాలని ఇంత ఈ విధంగా ఉల్లంఘించడం, ఈ విధంగా వాడుకోవటం, సరే ఏదన్నా దాన్ని XYZ, దాన్ని మంచి అనాలా చెడు అనాలంటే చెడు.
అతిక్రమించి.
దాన్ని ఎవ్వరూ దాన్ని న్యాయస్థానంలో ఉన్నటువంటి లోపభూయిష్టమైనటువంటి విధానాలని దాన్ని ఆసరాగా చేసుకుని చేస్తున్నారు. సరే తీసేయండి, అది సబ్జెక్ట్ అది వేరు. మరి ఇప్పుడు ఈ కేసులో కూడా అరెస్ట్ కాకుండా, లేదా ఈ కేసులో తన పేరు రాకుండా, అరెస్ట్ అయినా కానీ వెంటనే బెయిల్ వచ్చే విధంగా తాను తన వ్యూహానికి పదును పెట్టే క్రమంలో న్యాయవాదులతో సంప్రదింపులుగా చూడాలా, అంతేనా?
Vamsi గారు, ఒకటి అంటే ఫస్ట్ టైం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మనకు తెలుసు 2009 నుంచి ఇప్పటి వరకు కూడా అనేక కేసులు ఈడీ లేదు సిబిఐ ఇలా మార్చి మార్చి వస్తున్నప్పటికీ కూడా ఫస్ట్ టైం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కలవరపడుతున్నారు అని అనేది కనిపిస్తోంది. దీనికి అనుగుణంగానే బెంగళూరులో యలహంకలో ఉన్న తన నివాసంలో వరుసగా న్యాయ నిపుణులతోటి చర్చిస్తున్నారు. దీనికి ప్రధాన కారణం లిక్కర్ది ఎటు నుంచి ఎవరిని ఎటు నుంచి విచారించినా చివరికి ఆ అడుగు అక్కడికే వెళ్తోంది. ముఖ్యంగా లిక్కర్కి సంబంధించి ఇప్పటివరకు అరెస్ట్ అయిన నిందితులందరిలో కూడా ఏ ఒక్కరు అప్రూవర్గా మారినా ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆయన సోదరులు కానీ ఆయన కుటుంబం కానీ మొత్తానికి ఖచ్చితంగా దీనికి సంబంధించి నేరుగా వారి దగ్గరికే టచ్ చేసే పరిస్థితి కనిపిస్తోంది. ఇందులో ప్రధానంగా వంశీ గారు, ఇక్కడ లిక్కర్ కేసు అని అనగానే వైసీపీలో ఉన్న పెద్ద పెద్ద నాయకులు ఎవరు కూడా వచ్చి లేదు ఇది జరగలేదు, ఇది కక్ష సాధింపు, ఇది అంటే చాలా గట్టిగా ఇది కాదు ఆ రోజు జరిగింది, ఇది మేము జనం కోసం తీసుకొచ్చిన పాలసీ అని కానీ ఎక్కడ ఒక్కళ్ళు కూడా ఓన్ చేసుకోవట్లేదు వంశీ గారు. ఓన్ చేసుకోవట్లేదు అంటేనే అక్కడ ప్రధానంగా మొత్తం కూడా ఏం జరిగిందని అనేది ఆ రోజున్న అందరికీ కూడా పార్టీలో ఉన్న మిగిలిన నాయకులకు కూడా ఇది మింగుడు పడని వ్యవహారం. అందులో మీరు ఇంతకు ముందు అన్నట్లుగా ఎవరిని కూడా అందులో ఇన్వాల్వ్ చేయాల, కేవలం అధికారులని, తన అనుంగు అధికారులని, తన సంబంధించి దగ్గరి మనుషుల్ని మాత్రమే అక్కడ ఇన్వాల్వ్ చేశారు. అధికారులు ఎవరైనా కీలకమైన వాంగ్మూలం అప్రూవర్గా గనక మారి ఇస్తే ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చుట్టుకోవడం ఇది తథ్యం.
ఓకే
ఈ నేపథ్యంలోనే వాళ్ళు అప్రూవర్గా మారకుండా ఎలా ఉండాలి, ఒకవేళ అప్రూవర్గా మారి తన దాకా వస్తే ఏం చేయాలి అని అనేది ఇప్పుడు చాలా తీవ్రంగా అక్కడ ఒక ఏమంటారు మేధో మదనం, న్యాయపరమైన మేధో మదనం జరుగుతోంది. ఇప్పటి వరకు కూడా న్యాయ వ్యవస్థల్లో ఎలా ఎప్పుడు ఎలా అని అనేది ఇప్పటి వరకు కూడా చూసాం. కానీ ఈసారి జరుగుతోంది మాత్రం అంత ఈజీ కాదు. ఎందుకంటే మనం ఢిల్లీలో చూసాము, ముఖ్యంగా అక్కడెక్కడా కూడా అరవింద్ కేజ్రీవాల్ కానీ అదేవిధంగా మనీష్ సిసోడియా కానీ వాళ్ళు పాలసీస్ చేశారు కానీ ఇలా డైరెక్ట్ వ్యాపారంలో ఇన్వాల్వ్ కాలేదు వంశీ గారు.
రైట్ ఐసి గారు సరే, ఓకే ఓకే డైరెక్ట్. సరే, ఇప్పుడు ఎవరైనా కానీ వాళ్ళ ఎప్పుడైనా ఏదైనా వ్యాపారం చేసేటప్పుడు వాళ్ళ మనుషులు పెట్టుకోకుండా మీరు మిమ్మల్ని నన్ను పెట్టుకుంటారా అండి?
ఇక్కడ పాలసీస్ వీళ్ళే, వ్యాపారము వీళ్ళే. ఎస్,
ఇప్పుడు అదేదన్నా ప్రజలకు సర్వీస్ చేసేదైతే బటన్ నొక్కేదో లేకపోతే పబ్లిక్ ఉపయోగపడేదో అందరిని ఇన్వాల్వ్ చేసి చేస్తారు. ఇది మాఫియా వ్యాపారం, కత్తులు గన్నులు పట్టుకొని తిరిగే వ్యాపారం. వైఎస్ వివేకానంద రెడ్డి గారిని చంపాలనుకుంటే ఎవరిని వాడారు? మరి లిక్కర్ స్కామ్ వ్యాపారం చేయాలంటే ఎవరిని వాడతారు? అది సింపుల్ లాజిక్ కదా. దానికి ఏమి పెద్దగా దానికి బయట నుంచి తీసుకొచ్చి బొత్స బాగా ఎక్స్పీరియన్స్ ఉంది, మామిడి శ్రీనివాసరెడ్డికి ఎక్స్పీరియన్స్ ఉంది లిక్కర్ వ్యాపారం, వాళ్ళు తీసుకొచ్చి పెట్టి వ్యాపారం చేయిస్తారా? అట్లా చేయించరు కదా.
కానీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలే డైరెక్ట్ వ్యాపారంలో దిగడం అని అనేది ఇక్కడ డైరెక్ట్ చిక్కు అక్కడ వెళ్ళడానికి ఇదే కారణం వంశీ గారు.
సరే, అదొక అంశం. అదే అంటే ఇప్పుడు అది అదేనండి, అట్లా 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 చేసి కూడా అసలు మాకే అసలు ఇదేంది, అసలు లిక్కర్ వ్యాపారం ఎక్కడ జరిగింది, ఏం జరిగింది, మేము ప్రజలకు మంచి చేసామని చెప్పే విధంగా ఉన్నప్పుడు దాన్ని ఎలా సమాజం ఎలా చూడాలనేది ఒక అంశం. సరే.